నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఇప్పుడు ఒక ఫిలిం చాలా చాలా సందర్భాల్లో సినిమాలు కాంట్రవర్షియల్ గా అవ్వటం అనేది చూస్తూ ఉంటాము.
హ్మ్.
రకరకాల కాంట్రవర్సీస్ ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. మనోభావాలు దెబ్బతినేటటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి సినిమాల ద్వారా.
హ్మ్.
సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ కి మాత్రమే అది సంబంధించింది అని అనుకుంటూ ఉంటారు. కాదు, సినిమా ద్వారా ఎంతో సినిమా అనేది చాలా ప్రభావితం చూపిస్తుంది డెఫినెట్ గా యూత్ ని. మరి అంత బాధ్యతాయుతంగా ఎవరు సినిమాలు తీస్తున్నారు అంటే అది ప్రశ్నార్థకమే.
హ్మ్.
సరే, ఇప్పుడు ఇదంతా మాట్లాడడానికి గల కారణం అన్నపూర్ణి ఈ సినిమాకి సంబంధించి రకరకాల మాటలు, రకరకాల కాంట్రడిక్షన్స్, రకరకాల అభిప్రాయ భేదాలు ఇట్లాంటివన్నీ తెర మీదకి వచ్చాయి.
హ్మ్.
కేసులు వేసుకోవటం, క్షమాపణలు చెప్పటం దర్శక నిర్మాతలు, ఇది కూడా జరుగుతుంది.
హ్మ్.
ఓవరాల్ గా what is your opinion Annapurni? మీరు కూడా చూసారు, ఎట్ ఎ టైం మన ఇద్దరం ఒకేసారి చూసాము అనుకోకుండా, మనం కూడా మాట్లాడుకోవడం జరిగింది.
హుహు. అవును. అనుకోకుండా. <laughs>
బట్ అది మనం వ్యక్తిగతంగా మాట్లాడుకున్నాం.
హ్మ్.
బట్ then అసలు సినిమాని అన్నపూర్ణి అనేది మీకు ఎలా అనిపించింది? సినిమాని సినిమాగా ఎలా తీసుకోవాలి? సినిమాలో నుంచి అసలు ఏం నేర్చుకోవాలి, ఏమి నేర్చుకోకుండా ఉండాలి? What is your opinion?
Annapurni చూసిన తర్వాత నాకు సినిమా అంతా అయిపోయిన తర్వాత నాకేమనిపించింది అనంటే, ఒక ఆడపిల్ల తను ఏం చేయాలనుకుంటోంది అన్న దాని మీద దృష్టి సారించి, ఎటువంటి పరిస్థితుల్లోనూ పట్టుదలగా తనేమనుకుందో సాధించి చూపెట్టింది.
Yeah.
అంటే ఎట్లాంటి అవాంతరాలు వచ్చినా, మధ్యలో ఎట్లాంటి ఒడిదుడుకులు ఉన్నా కూడా లాస్ట్కి వచ్చేసరికి ఆ అమ్మాయి తను సాధించగలిగింది అనేది బాగా నచ్చింది.
Yeah.
ఎందుకు అనంటే, ఒక విధంగా చెప్పాలంటే నేను డాన్స్ నేర్చుకునేటప్పుడు కూడా 10th class వచ్చేటప్పటికి మా నాన్నగారు డాన్స్ మాన్పించేశారు నన్ను, వద్దు అని.
ఏ
ఎందుకు అనంటే స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇస్తే మ్యారేజెస్ కుదురుతాయో కుదరవో. నీకు చాలామంది డాన్సర్స్కి మ్యారేజెస్ అవ్వకుండా లేట్ మ్యారేజెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
క్లాసికల్ డాన్స్ కూడా.
క్లాసికల్ డాన్స్లకు కూడా అప్పుడు ఉండేది అట్లా.
అరే అరే,
మా నాన్నగారికి భయం ఉండేది చాలా. మా అమ్మగారిని అనేవారు అనమాట, నువ్వు సంగీతం నేర్పించాల్సింది డాన్స్ ఎందుకు నేర్పించావు అది అని అనేవారు. కాకపోతే నాకు డాన్సే చాలా ఇంట్రెస్ట్, ఎప్పటికైనా కూడా డాన్స్ ఇంట్రెస్ట్. అంటే అయ్యో మనము అలా ఆగిపోయాం కదా అన్న సందర్భం నా జీవితంలో కూడా ఉంది కాబట్టి, లేదు ఆ అమ్మాయిని చక్కగా నేర్చుకుంది, ఎవరిని ఎదిరించింది, ఏం చేసింది అనేది పక్కన పెడితే తను సాధించగలిగింది, తను అనుకున్నది అనేది నాకు బాగా నచ్చింది. ఇంకోటి, ఆ మూవీలో ఎలా చూపించారు అని అంటే, ఒక వర్గం వాళ్ళని మీరు ఇలా తినకపోవడం వల్ల అమ్మాయి షెఫ్ అవ్వాలని అనుకుంటూ ఉంటుంది కదా! మీరు షెఫ్ అవ్వాలి అనంటే మీరు నాన్ వెజ్ కూడా తినాలి ఎటువంటి పరిస్థితుల్లోనూ అని చెప్పి. అంటే ఒక బ్రాహ్మణ అమ్మాయి నాన్ వెజ్ తినడము అనంటే ఎవరు డైజెస్ట్ చేసుకోలేరు.
దో ఎంతమంది అనుకున్నారా?
ఈవెన్ నేను కూడా అయ్యో! తినేస్తాను, తినేస్తాను, తినేస్తాను అనుకున్నా.
బట్ మన మీద
తినదేమో అని ఎక్స్‌పెక్ట్ చేస్తాం మనం. అంటే ఆ అమ్మాయిని హీరోయిన్‌గా చూయించినప్పుడు మానసికంగా మనం ఏం సంసిద్ధంగా ఉంటాము అనంటే, బ్రాహ్మిన్‌గా చేస్తోంది నయనతార తినదు ఎటువంటి పరిస్థితి, అన్నపూర్ణి ముట్టుకోదు అని అనుకుంటాం మనం.
తినకుండా ఎట్లా మేనేజ్ చేస్తుంది అనేది ఒక థాట్ వచ్చింది.
థాట్‌లోకి ఉండిపోతాం మనం.
రైట్.
ఆ జోన్‌లో నుంచి తినేసిందా? అయిపోయింది, ఇంకేముంది అయిపోయింది.
<laughs> డమాల్ మని డఫుల్.
వండేసిందా? ఇంకేముంది అయిపోయింది. ముట్టేసుకుందా? కాకపోతే ఏంటి అనంటే, సాధారణంగా ఒక వెజిటేరియన్ షెఫ్‌గా ఉండి ఇంకా ఇలా చూపించుంటే బావుండేదేమో అని నాకనిపించింది. ఒక వెజిటేరియన్ షెఫ్‌గా ఉండి తను టేస్ట్ చేయకుండానే ఎట్లా అధిగమించగలిగింది? ఇంతమంది షెఫ్స్‌లో అందరూ టేస్ట్ చూస్తారు అనంటే నేను నమ్మను. ఎవరో ఒకళ్ళు టేస్ట్ చూడకుండా వండేవాళ్ళు కూడా ఉన్నారు అనేది నా అభిప్రాయం.
రైట్.
ఓకే. అలా టేస్ట్ చూడకుండా కూడా వండగలిగింది అమ్మాయి అనేది.
అలా టేస్ట్ చూడకుండా వండడం కోసం ప్రాక్టీస్ చేసింది. వస్తుందేమో వస్తుందేమో వస్తుందేమో, రాలేదు. మీరు సీన్స్ తినిన తర్వాత కరెక్ట్ గా వచ్చింది.
అక్కడ లాస్ట్‌కి ఏమైంది? లాస్ట్‌కి ఏమైంది చెప్పు? ఇంకా ఏమైంది తర్వాత? ఆ అమ్మాయికి టేస్ట్ పోయిన తర్వాత ఏం చేయగలిగింది?
మొత్తం టేస్టే పోయింది. సెన్స్ ని ఉపయోగించి, అదే ముందు అప్లై చేసి ఉండాల్సి.
అదే ముందు అప్లై చేసుంటే బావుండేదేమో అని చెప్పి ఆ అమ్మాయికైనా రియలైజేషన్ వచ్చినట్టుగా చూపిస్తే బావుండేది. నీకు అర్థమైందా?
ఓవర్ సినిమాటిక్ గా అనిపించేది అని ఇప్పుడు.
ఓవర్ సినిమాటిక్ ఎందుకు అనిపిస్తుంది? సినిమా నిజ జీవితమే. ఇప్పుడు ఏదైనా చూస్తే మనము
యా, అంటే అప్పుడు టేస్ట్ పోయింది కాబట్టి తను ఓవర్కమ్ చేయగలిగింది. అసలు టేస్టే పోనప్పుడు ఆ థాట్ రాదు కదా, సినిమా ఓవర్ గా అయిపోతుందేమోనని వాళ్ళు కూడా అనుకుని ఉండుండొచ్చు కదా.
ఓవర్‌గా కాదు. ఇప్పుడు నువ్వున్నావు, నేనున్నా. నువ్వు వెజిటేరియన్, నేను వెజిటేరియన్.
యా.
మీరిది తింటే మీరు అట్లా ఆ స్థాయికెళ్తారండి. మిమ్మల్ని తీసుకొని వెళ్తాము అనంటే, ఆ స్థాయి కాదు కదా!
నో
అదేమంటారు? నీ అంత ఎత్తు బంగారం పోసినా, నా ఎంత ఎత్తు బంగారం పోసినా మనం తినం.
నేను కూడా షోస్ చేశానక్క, వంట షోస్ చేసేదాన్ని.
అది పక్కా. ఆ!
నాన్ వెజ్ వండేవారు.
ఆహా! హ్మ్.
ఏదైనా బ్రెడ్ ముక్క తిని వావ్ అని యాక్ట్ చేసేదాన్ని. <laughs> నిజంగా నాకు ఆ సినిమా చూసినప్పుడు అవన్నీ ఆ థాట్స్ కూడా వచ్చాయి.
అదే అంటున్నా. ఆ! అదే అనిపిస్తుంది. అయితే అంటే ఒక్కటి మాత్రం వాస్తవం. బ్రాహ్మల్ని మాత్రము అంటే చాలామంది బ్రాహ్మలు తినట్లేదా? నాన్ వెజ్ తినట్లేదా అంటే తినేవాళ్ళున్నారు.
అని అంటారు.
తినని వాళ్ళు అలా లేరు అని నేను అనను. కానీ ఇట్లా మనలాంటి వాళ్ళకి, తిననిలాంటి వాళ్ళకైనా ఫీల్ అవుతారు గదా! అయ్యో! మనం తక్కువ గ్రేడ్ చూస్తే చూపిస్తున్నారా?
మన ఫ్యామిలీస్ లో ఎవ్వరు, మీ ఫ్యామిలీ సైడ్ ఎవ్వరు తినరు కదా, మా ఫ్యామిలీలో కూడా ఎవ్వరు తినరు.
హ్మ్.
<laughs> రైట్.
<laughs> తినరు అని ఒకటండి.
వెజిటేరియనా నాన్ వెజిటేరియన్లో జోన్లోకి వచ్చేసాం మనం. బ్రాహ్మలు ఇతరులు అనేది కాదు, అవునా?
కాదు. కరెక్ట్.
వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ అనేది చూపించేసాం. అయితే మూవీలో నాకేమనిపించింది అంటే, అంత పెద్ద గుడిలో ఆయన వంట చేస్తూ కూడా అయ్యో పిల్లని కంట్రోల్ చేసుకోలేకపోయాడా? పిల్ల అసలు చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఏం కోరుకుంటోంది, ఏం అవ్వాలని అనుకుంది. ఆ పిల్ల రోడ్ మీద వెళ్తూ ఉంటే నాన్ వెజ్ వండుతుంటే వాసన చూస్తుంది, కేవలం తలని పట్టుకుని ఇలా తిప్పుతాడు తండ్రి, ఆగు అని చెప్పి. కానీ దాని గురించి ఆయన కూర్చొని డిస్కస్ చేయాలి, చెప్పాలి మన పరిస్థితి ఇదమ్మా, మనం ఇలాంటి వాళ్ళం, మనకు ఆ ప్రొఫెషన్ మనకి కాదు, కుదరదు. లేదు అంటే నువ్వే ఇంట్లో క్యాటరింగ్ ఏర్పాటు చేసుకుందు కానీ క్యాటరింగ్ బిజినెస్ చేద్దాం మనము, ఇట్లా ఏదన్నా అంటే నిజ జీవితంలో అలా చెప్పాలి అనేది నా ఉద్దేశం. అంటే ఎక్కడ కూడా మనం ఎప్పుడు ఏం చెప్తున్నాం, సనాతన సాంప్రదాయాన్ని వదలకండి అని చెప్తున్నాం. ఈ నాన్ వెజ్ తినకపోవడం అనేది కూడా ఆ కమ్యూనిటీలో సనాతన సాంప్రదాయమే, అవునా కాదా? అవునా కాదా? నేను చెప్పింది కరెక్టేనా? సో అది పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం చెప్పాలి అనేది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే చాలా సందర్భాల్లో అంటే ఒక కమ్యూనిటీలో, అంటే హిందూ కమ్యూనిటీలో కాకుండా ఇతర కమ్యూనిటీ వాళ్ళు ఆ అమ్మాయిని మోటివేట్ చేస్తున్నట్టుగా చూయించడం కూడా చూయించారు, అవునా? ఎప్పుడు కూడా వాళ్ళని మనం మోటివేట్ చేస్తున్నట్టుగా చూయించమని వీళ్ళని అంత ధైర్యం ఉందా వీళ్ళకి? లేదు. వీళ్ళు ఏంటంటే ఈ దర్శక నిర్మాతలను అనాలి ఫస్ట్, ముందు తీసేయడము, తర్వాత అందరూ తిట్టిన తర్వాత సారీ అని చెప్పి చెప్పడం. ఎవరి మనోభావాలు దెబ్బతింటే దానికి మేము క్షమించమని అడుగుతున్నాము, ఇది కేవలం సినిమాని సినిమాగా చూడండి, ఇది కల్పితమే, ఎవరిని ఉద్దేశించింది కాదు అని చెప్పి ఎందుకు డిస్క్లైమర్ వేయలేదు అనేది నా ప్రశ్న ఫస్ట్. అర్థమైందా? ఇంకొకటి, ప్రతిదీ కూడా వీళ్ళు చేసేది మిస్టేక్, ఈ కమ్యూనిటీలో అసలు ఆడవాళ్ళని బయటికి రానివ్వరు, ఏది చెప్పనివ్వరు, ఆడవాళ్ళని తొక్కేసి ఉంచుతారు అన్నట్టుగా కూడా చూపించారు అనేది నా అభిప్రాయం.
యా,
అట్లా మీ ఇంట్లో నిన్ను వెళ్తాను అని అంటే ఎంకరేజ్ చేయలేదా?
మా ఇంట్లో ఎంకరేజ్ చేశారు డెఫినెట్లీ.
మరి నన్ను
కానీ ఉందక్క ఒక కొంత రియాలిటీ కూడా ఉంది. ఎందుకంటే స్క్రీన్ మీద కనిపించడం అనేది అది పరువు తక్కువ పని అని చెప్పి ఇప్పటికీ అనుకునే వాళ్ళు ఉన్నారు.
అవును, కష్టం.
మనం వాస్తవాలు మాట్లాడుకుంటే గనక కదా, ఇప్పటికే ఉన్నారు.
అవునవును, అవును.
వన్స్ పేరు వచ్చిన తర్వాత, ప్రఖ్యాతలు అనేవి వచ్చిన తర్వాత అందరూ శభాష్ మీ అమ్మాయి, మీ అమ్మాయి, మీ వాళ్ళ అమ్మాయి అనుకున్న తర్వాత యాక్సెప్టెన్సీ అనేది వచ్చింది. అదర్వైజ్ ఒకవేళ సక్సెస్ రాలేక, సక్సెస్ ఆన్సర్ చెప్తుంది అన్నిటికీ.
<chuckles> సక్సెస్ ఆన్సర్ చెప్తుంది. కానీ మీ అమ్మగారు నిన్నైతే ఏమి ఆపలేదు కదా, వెళ్ళమ్మా అనే చెప్పారు కదా.
No no, not at all, not at all. తనే చాలా ఇష్టంగా నాకు డాన్స్ నేర్పించింది, నన్ను పంపించింది. నన్ను ఇంత స్క్రీన్ మీద నేను ఇలా ఇప్పుడు ఉన్నాను అంటే అది తన ఇష్టమే, తను అవ్వాలనుకుంది, నాలో చూసుకుంది.
నాకు ఒక్కటే సినిమాలో నాకు ఇంకొకటి ఏమనిపించింది అని అంటే, తండ్రి చెప్పినప్పుడు తండ్రిని ఎదిరించలేదు కదా. నాకు తండ్రి ముఖ్యము, ఇంట్లో వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసేంత లేదా పిల్లకి?
చనువు.
ఎందుకు లేదు? చనువు తప్పకుండా ఉంటుంది. అందులో మన కమ్యూనిటీలో చక్కగా ఉంటుంది. నేను చాలా మందిని చూశాను. ఆ పిల్లకి ఇష్టం లేకుండా మనం ఎలా చేస్తామండి, పిల్లని అడగాలి కదండి అని చెప్పి మన కమ్యూనిటీలోనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారని కూడా నేను గట్టిగా చెప్పగలుగుతాను.
అడుగుతా.
అది మిస్ అయ్యింది మూవీలో అని చెప్పి నా ప్రగాఢ విశ్వాసం. అంటే మీరు ఇంకొకటి ఇలా మాట్లాడినంత మాత్రాన నేనేదో బ్రాహ్మణులకే ఇంపార్టెన్స్ ఇస్తాను, ఇతరేతరులకి ఇంపార్టెన్స్ ఇవ్వను అని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు. ఇవాళ కూడా నేను ఇంట్లో నాకు ఆశ్చర్యం అనిపించింది. కొండాపూర్లో ఉంటారో లేకపోతే వేరే ఎక్కడో దూరంగానే ఉంటారు, అక్కడి నుంచి మెట్రోలో వచ్చారు. ఏమ్మా మీ వారు ఏం చేస్తారు అని అంటే, మా వారు వాచ్మెన్గా ఉంటారమ్మా అని. ఆశ్చర్యం అనిపించింది నాకు. అవునా అని చెప్పి మాట్లాడాను. ఎంతవరకు మాట్లాడాలి అంతా మాట్లాడి, మీకేం భయం లేదు, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నన్ను అడగండి, నేను చెప్తాను అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి పంపించడం జరిగింది. ఎందుకు చెప్పాను అని అంటే, నేనేమి అట్లా బ్రాహ్మిన్స్ వరకే అలా అయితేనే మాట్లాడతానని కాదు. ఇందులో ఏ కమ్యూనిటీని చూపించినా కూడా హిందూ ధర్మాన్ని మాత్రం ఒకంత తక్కువగా చూపించారు అన్న ఫీలింగ్ మాత్రం నాకు కూడా కలిగింది పద్మిని.
రైట్.
లాస్ట్కి మాత్రం అమ్మాయి ఎటువంటి పరిస్థితుల్లోనూ అమ్మాయి నిలబడగలిగింది, సాధించగలిగింది. ఇంకోటి కూడా చూపించారు, చూసావా నువ్వు, మీకు అమ్మాయి రావడమే మీకు ప్రాబ్లమా, లాస్ట్కి అమ్మాయి గెలవడం మీకు ప్రాబ్లమా అని అడుగుతుంది. అంటే ఎక్కడ డిస్క్రిమినేషన్ అనేది, జెండర్ డిస్క్రిమినేషన్ ని కూడా ఉంది, ఉండకనే ఉంది అనేది చెప్పడం కూడా దాని అర్థం అని నేను అనుకుంటున్నాను.
మంచి పాయింట్. రైట్.
సో జెండర్ డిస్క్రిమినేషన్ కూడా ఎక్కడైనా చూస్తూనే ఉంటాం మనం.
జెండర్ డిస్క్రిమినేషన్ ఉంది.
ఇప్పుడు నన్ను అంటారు జాతకాలు మీరు ఆడవాళ్ళు చెప్తారా అని.
అవును, మన మొహాల మీద అడిగిన సందర్భాలు ఉన్నాయి.
చెప్పకూడదు అలా, ఆడవాళ్ళు చెప్పకూడదు అని అంటే, అయ్యో అదేమిటి చదువు
అయ్యయ్యో, సరస్వతి ఆడ ఆడ స్త్రీ శక్తే కదా కదా, అదేమిటి మరి స్త్రీ శక్తి కదా సరస్వతి, ఆవిడ చెప్పింది మనకెందుకు అంటారు.
దండం పెట్టడం వరకే యాక్సెప్ట్ చేస్తారు పద్మిని. అమ్మవారిని స్త్రీ శక్తి అయినా దండం పెట్టడం వరకే యాక్సెప్ట్ చేస్తారు. పక్కన నిలబడుతోందంటే భయం వచ్చేస్తుంది అనమాట.
ఎంత పొరపాటు, ఎంత పొరపాటు.
అప్పుడు జెండర్ వచ్చేసి గుర్తొస్తుంది, ఆడవాళ్ళు ఈ పని చేయాలి, ఆ పని చేయకూడదు, శాస్త్రాలు చదవకూడదు, వేదం చదవకూడదు, జ్యోతిష్యం చెప్పకూడదు, ఇవన్నీ అర్థమైందా?
No, not at all.
So అట్లా అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మాత్రం సరైన సమాధానం చెప్పింది తప్పకుండా.
కొన్ని కొన్ని పాయింట్స్ బాగున్నాయంటారా?
కొన్ని పాయింట్స్ అయితే చాలా బాగున్నాయి, కొన్ని మాత్రము అదేంటి అంత అంత ఇదిగా ఎలా చూపించేస్తున్నారు మన గురించి, అంత బాహాటంగా ఎందుకు చూపిస్తున్నారు. ఇంకోటి నోరు లేనిది కూడా మన కమ్యూనిటీ వాళ్ళకే.
ఏం చూపించినా వాడి పాపను వాడే పోతాడు, ఏం చేస్తాం చూపించేశాడుగా ఇంకా అని అనుకుంటాం. నిజంగా చెప్పాలనంటే బహుశా అంత ఈజీగా తీసుకుంటారు కాబట్టే, ఏం చెయ్యరు కాబట్టే బ్రాహ్మణ్ కమ్యూనిటీని ఎన్నుకున్నాడేమో అని నా అభిప్రాయం అన్నమాట. ఏం చెయ్యంలే ఇంకా చూసేసి ఊరుకుంటాము, మహా అంటే యూట్యూబ్లో మాట్లాడుకుంటాం ఇలా తీసాడు అలా తీసాడు అని చెప్పి, అంతకుమించి మనం ఏం చేయలేం కదా.
లేదు, కేసులు పడ్డాయి పడ్డాయి పడ్డాయి.
పడాలి, ఎందుకంటే ఒక్క డిస్క్లైమర్ కన్నా నోచుకోమా,
<laughs> <laughs> రైట్ రైట్.
అవునా కాదా? చివరికి నేరాలు ఘోరాలు చూపించేటప్పుడు కూడా ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, పేర్లు అవి కూడా కల్పితాలని చెప్పి వేస్తారు కదా, అలాంటి దానికి కూడా మనం నోచుకోలేదా?
కల్పితాలే. <laughs> రైట్.
ఎంత ధైర్యంగా ఆ గుడి అని చెప్పి, రంగనాథుడి గుడి అని చెప్పి ఆయనను కూడా అందరు కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా మాట్లాడి బయటికి పంపించేయడం ఇవన్నీ చూపించాడు కదా. సో అలాంటప్పుడు ఇదంతా కూడా కల్పితం అని చెప్పి ఎందుకు అతను మాట్లాడలేదు అనేది కూడా ఒక పాయింట్.
కానీ ఇట్లా
మనోభావాలు దెబ్బతిన్నాయి అనేది మాత్రం కరెక్ట్.
కరెక్ట్. రైట్.
మనం ఇప్పుడు ఇవన్నీ మాట్లాడేసుకుంటున్నాం కదా, మరి పిల్లలు చూస్తే సినిమాలు పాడవుతారేమో అన్న సినిమాల గురించి మాత్రం ఒక్కళ్ళు కూడా మాట్లాడరు ఏంటి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట నాకు. అన్నీ ఏవేవో రిలీజ్ అయిపోతూ ఉంటాయి, అయ్యో అయ్యో అనుకుంటూ ఉంటారు, కానీ దాని గురించి మాట్లాడదాం, అసలు అలాంటి సినిమా ఎందుకు తీశాడు, అంత హింసాత్మకమైన సినిమా ఎందుకు తీశారు, అంత బహిర్గతంగా ఎందుకు చూపిస్తున్నారు అనే దాని గురించి మాత్రం ఎవ్వరు మాట్లాడరు ఎందుకు? కేవలం కమ్యూనిటీ గురించి మాట్లాడినప్పుడు మాత్రమే గుర్తుకొస్తాయా సినిమాల్లో ఉన్న తప్పులు, మిగతా అప్పుడు గుర్తుకు రావా అనేది ఒక గట్టి ప్రశ్నగా నేను వేస్తున్నాను. అంటే మీరు ఎవరెవరైతే మనం అన్నపూర్ణి గురించి మాట్లాడామో అట్లా హింసాత్మకమైన సినిమాలు చూపించకూడనివన్నీ ఓపెన్గా చూపించేస్తూ అసలు సెన్సార్ బోర్డు దాకా కూడా వెళ్లకుండా ఓటీటీలోనే రిలీజ్ అయిపోయే సినిమాలు ఎన్నో ఉన్నాయి, వాటి గురించి కూడా అందరూ నోరెత్తాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా. ఫైనల్లీ ఎట్లా ఏమని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ సినిమా నుంచి? ఇకపై ఇట్లా తీయాలి అనుకునే వాళ్ళకి ఏదైనా చెప్తారా?
ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను, బ్రాహ్మణ్ కమ్యూనిటీ కాదు ఏ కమ్యూనిటీ మీదైనా కూడా మీరు బురద జల్లాలి అనుకోవడమో లేకపోతే తప్పు ఎత్తి చూపించేటప్పుడు ఇది తప్పు అని కరెక్ట్గా మీరు చూపించగలిగితే చూపించాలి. ఏదో మీకు నిజంగానే ఒక్క ఇన్సిడెంట్ రెండు ఇన్సిడెంట్లో తీసుకొని అది టోటల్గా ఈ కమ్యూనిటీలోనే ఇలానే ఉంటుంది అని చూపించడం అనేది చాలా పొరపాటు. మీరు ఇంకా వేరే వేరే వాళ్ళ గురించి, వేరే వేరే మతాల గురించి చూపించండి, అప్పుడు హ్యాట్స్ ఆఫ్ అనొచ్చు, అవునా కదా? వాటి జోలికి వెళ్ళాలంటేనే భయం వీళ్ళకి. కేవలం హిందువుల మీద మాత్రం బురద జల్లమంటే మాత్రం చక్కగా జల్లుతారు మన వాళ్ళే, ఇంకెవరో అక్కర్లేదు, మన వాళ్ళే చాలు.
చాలు.
ఇలా చేస్తే అదేదో గ్రేట్గా ఫీల్ అయిపోవడము, మేము చెప్పాము అని కాదు, పొరపాటును కూడా అలా చేయకూడదు.
బట్ ఊరుకునే పరిస్థితులు లేవు, ఇష్టం వచ్చినట్టు. యా.
ఫస్ట్ డైలాగ్ అదే ఉంటుంది అతనిది, ఓహో నువ్వు అతన్ని ప్రేమించావు కాబట్టి నేను ఎప్పుడు పూజించే అమ్మవారిలా కనిపిస్తున్నావు నువ్వు అని అంటే అందరు అవాక్కైపోయారు మా ఇంట్లో.
<laughs>
అంటే అంత సినిమా అనేది అంత వ్యక్తిత్వాన్ని, మన వ్యక్తిత్వం ఏంటి అనేది బయటపడేస్తుంది, తీర్చిదిద్దుతుంది కంపల్సరీగా. ఎందుకంటే ఏదైనా కూడా మనకి ఫోటోస్ రూపంలో గానీ, లేకపోతే ఈ వీడియో రూపంలో గానీ చూస్తే మన మైండ్ తొందరగా రిజిస్టర్ చేస్తుంది, క్యాప్చర్ చేయగలుగుతుంది.
రైట్. రైట్. చదివినా కూడా.
చదివినా కూడా బొమ్మలు, పర్టిక్యులర్‌గా బొమ్మల రూపంలో చూసినప్పుడు మాత్రం తొందరగా క్యాప్చర్ చేయగలుగుతుంది.
రైట్.
గుర్తించగలుగుతుంది.
రైట్.
కాబట్టి సినిమాకి అందుకే అంత ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట.
ఇంపార్టెన్స్. బాధ్యతాయుతంగా తీయాల్సినటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉంటుంది.
ఆ! బాధ్యతాయుతంగా తీయాలి చక్కగా.
రైట్.
<chuckles>
రైట్. చాలా చక్కగా మీ ఫీలింగ్‌ని, మీ అనాలిసిస్‌ని మాకు తెలియజేశారు. Thank you so much. నమస్తే.
నమస్తే.